మాహిష్మతీపురంలో మండనమిశ్రుడు అనేటువంటి గురు వేదాంతితో సిద్ధాంతితో చర్చ జరిగింది. మండనమిశ్రుడితో ఆయన కర్మవాదం, ఈయన బ్రహ్మవాదం. కర్మ మోక్షాన్ని ఇస్తుంది అని ఆయన అంటాడు. శంకరాచార్య జ్ఞానమే మోక్షం ఇస్తుంది, కర్మ మోక్షాన్ని ఇవ్వదు. మీరు ఎన్ని అడుగుల విగ్రహం పెట్టినా ఎన్ని పూజలు చేసినా మోక్షం రాదు, భక్తి కలుగుతుంది అంతే. కానీ అది కూడా అవసరమే కదా. భక్తి నుంచి జ్ఞానానికి వెళ్ళాలి. ఆ జ్ఞానం అంటే ఒకటే లేక అంతా ఒక్కటే, అంతా ఒకటే. మనం ఇక్కడ పందిరి పెట్టి చేయడంతో పక్క వాళ్ళు ఎవరైనా చిన్న విగ్రహం పెట్టి చేసుకున్నా అది ఒకటే, అక్కడ గణపతి ఉంటాడు. మనం ఏమీ గర్వించాల్సిన పని లేదు, వారిని తక్కువ చేయాల్సిన పని లేదు. ఇదే అద్వైతం. అద్వైతం ఒక్కటే ప్రపంచ సమస్యలకి పరిష్కారం. అంతా ఒక్కటైనటువంటి మాట లేకపోతే ఏది సాగదండి. దానికోసం ఆయన మండనమిశ్రుడితో పోటీపడి వాదించి ఆయన కర్మవాదాన్ని ఖండించి కాళ్ళుల చేతుల కైకలను, రెండు కాళ్ళు రెండు చేతులు కాబట్టి సాగరఘోష కావ్యంలో చమత్కారంగా చెప్పాను. ఆయనకి నలుగురు శిష్యులు, పద్మపాదుడు, సురేశ్వరాచార్యులు, హస్తామలకుడు, తోటకాచార్యులు. అలాగా ఆయన కీర్తి మహిమమ్ము హిమమ్ముల గొట్టలెక్కగన్, ఆయన మహిమ హిమాలయాల వరకు వ్యాపించింది. ఇది ఆయన ప్రయత్నిస్తే ఏం జరగలేదు, అలా మామూలు ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోయాడు, కీర్తి వ్యాపించింది అంతే. ఎప్పుడు భగవంతుని గురించి మనం మాట్లాడుతూ ఆధ్యాత్మిక విషయాలు మన అడిగిన వాళ్ళకి చెప్పడం కనుక చేస్తే దానికి అఖండమైన కీర్తి వచ్చేలాగా, ఆయన జీవితంలో ఆయన ఏమీ సమస్యలు లేకుండా సుఖంగా బతికేలాగా భగవంతుడు చూస్తాడు ఖచ్చితంగా. శ్రీకృష్ణుడే భాగవతంలో చెబుతాడు, నన్ను గురించి ఎవడైనా 10 మందిలో చెబితే నేను వాడి గురించి దేవలోకంలో చెబుతాను. మనకు పబ్లిసిటీ ఎవడిస్తారంటే కృష్ణ పరమాత్మ ఇస్తాడు, మనం ఇవ్వక్కర్లేదు. ఆయన గురించి మాట్లాడుతున్నామండి నిస్సంకోచంగా, ఎవరేమనుకుంటారనే భయం ఏం లేదు, ఎవరి నుంచో ఏదో పొందాలనే ఆశ లేదు. ఆశ భయం రెండింటిని జయిస్తే గుండెపోటు కాదండి, రోకట్లో పోటు కూడా రాదు, ఏది రాదు. మన రోగాలన్నిటికీ ఈ కోరిక భయమే కారణం. ఉన్న కోరిక పెరిగిపోయింది, అది తీరడం లేదు, ఇంకా పెంచేసుకున్నాం, దానికి అది తీరలేదని భయపడుతున్నాం, ఇంకోటికి తీరిందని అసూయపడుతున్నాం, మనకి తీరిందని గర్విస్తున్నాం. ఇవే కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు. కోరిక ఉండడం కామం, అది తీరలేదని క్రోధం, అది నాకే తీరాలి అనుకోవడం లోభం, అది తీరకపోతే నేను చచ్చిపోతానడం మోహం, అది నాకు తీరింది అని గర్వించడం మదం, నాకు తీరకుండా ఇంకోటికి తీరింది అని బాధపడడం మాత్సర్యం అన్నాయి. మొత్తం 6 శత్రువులు ఎవరూ లేరండి, ఒకటే శత్రువు, అదే కోరిక. కామం అంటే కోరిక, లైంగిక వాంఛ కాదు. కామ వాంఛ వేరు, కామం వేరు, గ్రహించాలి. కామ వాంఛ అంటే లైంగిక వాంఛ అనే అర్థంలో వాడుతున్నారు, వాడిని దానికి ఒక పదం ఉండాలి కదా. కానీ కామం అనేది వేదాంత శాస్త్రంలో ఎక్కడ కోరిక అనే అర్థంలో వాడారు, లైంగిక బంధం అనే అర్థంలో వాడాలి. అది కూడా అందులో ఒక భాగం, అనేక కోరికల్లో అది కూడా ఒక భాగం. అందుకే అదే ముఖ్యంగా శృంగారం ఎప్పుడు జీవితంలో ఒక భాగం, కానీ త్యాగం జీవితంలో సర్వస్వం. త్యాగం చేసిన వాడే ఆనందంగా ఉంటాడు. త్యాగేనైకే అమృతత్వమాన సుఖం అని చెబుతోంది వేదం. త్యాగం చేయి సుఖంగా ఉంటావు, వదిలేయి వదిలేయి వదిలేయి, ఎక్కడ విషయాలు అక్కడ వదిలేయి, సుఖంగా ఉంటావు. ఎన్ని వదిలేస్తే అంత సుఖంగా ఉంటాం. ఎన్ని వస్త్రాలు తగ్గించుకుంటే, ఎన్ని హంగామా తగ్గించుకుంటే, ఎన్ని ఆభరణాలు తగ్గించుకుంటే, ఎంత తాపత్రయం తగ్గించుకుంటే, ఇంట్లో ఎన్ని సామాన్లు తగ్గించుకుంటే అంత సుఖంగా ఉంటాం. కొత్త మిక్సీ కొంటాం, పాత మిక్సీ దాన్ని పక్కనే పెడతాం, దేనికి పని లేక సవతలా వీళ్ళిద్దరు నాకు అర్థం కాదు, అవతల పారేయక ఎవడికో ఇచ్చి ఇవ్వం, బోల్డ్ ఖరీదు ఎట్టు కొన్నాం, ఏమి ఇస్తాం, ఏం చేసుకుంటావు, గోకుతావా? అనవసరంగా చోటు అడ్డం, వంటింటి నిండా ఈ చెత్త చేరింది, మనం నిలబడడానికి చోట్లు. అప్పుడేమంటాం, పెద్ద మాడ్యులర్ కిచెన్ అది ఎక్కడ ఉందో ఇప్పుడు ఇంకా పెద్దది కావాలి, ఈ హాల్ ఎంత ఉందో అంత కిచెనే ఉండాలి.